DJR trust వారి ఆధ్వర్యంలో HCG MNR Cancer Centre, Chaitanya Cardiac Centre, Smart Vision Eye Hospitals Ongole వారి సౌజన్యంతో అంతర్జాతీయ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా ఉచిత మెగా వైద్య శిబిరం. తేదీ 4-2-2025 మంగళవారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు, పిఏజీ కళ్యాణ మండపం, టీడీపీ ఆఫీస్ పక్కన, ఒంగోలు. HCG MNR cancer centre Ongole వారి సౌజన్యంతో అవసరమైన వారికి 5,000 రూపాయల విలువ గల cancer screening, Pap smear, PSA, CA 125 పరీక్షలు ఉచితంగా చేయబడును. చైతన్య కార్డియాక్ సెంటర్ వారి సౌజన్యంతో బీపీ, షుగర్, ఈసీజీ, ఎకో పరీక్షలు చేయబడును. స్మార్ట్ విజన్ ఐ హాస్పిటల్ సౌజన్యంతో కంటి పరీక్షలు చేసి అవసరమైన వారికి శుక్లం ఆపరేషన్లు ఉచితంగా చేయబడును. అవసరమైన వారికి మందులు ఉచితంగా ఇవ్వబడును. వివరములకు సంప్రదించండి DJR trust, 9856569999, 9615555567, 8498888948.